హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు డోలా అండి. ఇవి వచ్చేసరికి మళ్ళీ న్యూ కలెక్షన్ అండి. 2 డేస్ 3 డేస్ బ్యాక్ పెట్టాం కదా, ఆ వీడియోలో కాదు. యాక్చువల్గా ఇవి ఓన్లీ అన్ని డోలాసే వచ్చాయన్నమాట. ఒకవేళ ఆ డిజైన్స్ ఉన్నా కూడా ఇవి కొత్త స్టాక్ అనమాట. ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు. మొత్తం కూడా సీక్వెన్ వర్క్ శారీ అయితే కాకుందండి. ప్యూర్ డోలా, అసలు క్వాలిటీ కూడా నెంబర్ 1 అండి, ఎక్సలెంట్ ఉంది. మైనర్ మిస్టేక్లో వచ్చాయి. అదే మిస్టేక్ అనేది ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. 99% రాదు, 1% చెప్పలేను. ఓకే, బ్లౌజ్ వస్తుంది చక్కగా, చాలా బాగుందండి. ఇది బార్డర్. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే 2 డేస్ బ్యాక్ పెట్టిన శారీస్లో కూడా ఇలాంటి శారీస్ వచ్చాయి, ప్లస్ అలాంటి డిజైన్స్ కూడా వచ్చాయండి. ఓకే, ఇవి ఇప్పుడు వచ్చిన శారీస్ ఎక్కువేమి కాదు, ఒక 20 పీసెస్ ఏమో పంపించారు. చూద్దాం వీడియో ఎలా ఉంటుందో చూడాలి. అవైతే బాగా సేల్ అయిపోయినాయి. పళ్ళు ఇదిగోండి, మిస్టేక్ అని చెప్పాను కదా, ఇలా ఏదన్నా కాఫీ కలర్ అండి, చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చిన్న చిన్న డిఫెక్ట్స్ అండి, ఎక్కువేమి రావు, పెద్ద ఏమీ రావు. శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది, బాగుందండి. డోలా ఫ్యాబ్రిక్, మంచి కాఫీ కలర్. శారీ మొత్తం కూడా వీవింగ్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది ఎక్స్ట్రా పీస్ కానీ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి ఐటెం కూడా సూపర్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుంది కదా శారీ, సూపర్ ఉందండి. ఓకేనా, ఇది బ్లౌజ్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్, ఎంత బాగుందో తెలుసా. మంచి హనీ కలరు, శారీ మొత్తం కూడా వీవింగ్ సూపర్ ఉందండి. షిప్పింగ్ తీసేస్తే మీరు ఎంత అనేది మీరు ఆలోచించండి. ఓన్లీ 1299. డ్యామేజ్ కూడా పెద్దగా ఎక్కడా లేవు. డిఫెక్ట్ అనేది చాలా ఏదన్నా వస్తే చాలా చిన్నది, అతి చిన్న సూక్ష్మ లోపమే, పెద్ద పెద్ద హోల్స్ అలా ఏమీ రాలేదండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, బాగుందండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ శారీ 1450లో కూడా వచ్చాయండి. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది.
సూపర్ ఉందండి పీస్. ఎక్కువ రాలేదండి, ఒక 20 పీసెస్ ఏమో తెప్పించాము. నిజం చెప్పాలంటే 1450 రూపాయలు ఇవి. ఇంకా మా దగ్గర ఇంకా కొరియర్ కూడా వేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఇవి వచ్చాయి. ఒక్కోసారి అంతేనండి. ఇది డోలా అండి, ఓకేనా? పళ్ళు ఇవన్నీ డోలాసే. డోలా మీద పట్టు డోలా బాగుంది. ముంగా డోలా అంటారు కదా, అది బాగుందండి శారీ. ఇది పట్టు కాదండి, దీని లోపల ఉన్నది జరీయే, కానీ ఇది డల్ జరీ అండి. బాగుంది, క్లాసీ ఉంది కలరు. అదే శారీ కూడా చాలా నీట్గా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా సూపర్ ఉంది. ఇది ఒక రకమైన కలర్ అండి, చాలా డిఫరెంట్ కలరు, చాలా బాగుంది. ఓకేనా? సేమ్ పెట్టామా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మంచి సీక్వెన్ వర్క్ ఇచ్చాడు లైట్గా. శారీ సూపర్ ఉందండి. ఇది బ్లౌజు. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. స్టెల్లప్ బార్డర్ ఇచ్చాడు బ్లౌజ్కి కూడా. ఇదిగోండి, బ్లౌజ్లో అలా వచ్చింది. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. హనీ కలర్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ. ఇదండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.
అది
వైలెట్ ఉంది, కాల్ వస్తుంది. చూద్దాం. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. ఫుల్ ఇచ్చేసాడు, సూపర్ ఉంది శారీ. ఇదిగోండి, చిన్న సూక్ష్మే. ఇదిగోండి, అతి చిన్న ఇక్కడ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి ఇది ఓపెన్ చేసామా?
అది వేరే లైట్ కలర్.
ఆ కలర్ వేరు, కలర్ వేరు కదా, ఇది కూడా వేరు. పళ్ళు సూపర్ ఉందండి శారీ. అస్సలు ఫోన్లో లైట్ కనబడుతుంది కదా, ఆరెంజ్ కలర్లో లైట్ చాలా బాగుంది. మంచి బుటీస్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.